Hi friends, welcome to Bhakti N M T V. శ్రీకృష్ణుడిని వాళ్ళమ్మ yashoda రోలుకు కట్టేసిన ఫోటో మీరందరూ చూసే ఉంటారు. అయితే అసలు దాని వెనుక విశిష్టత ఏంటి అనేది ఈరోజు చూద్దాం. శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతిదాయకమైన మాసం ఏంటో తెలుసా? ఈ దామోదర మాసం. దీనిని ప్రతి ఏటా అశ్వయుజ పౌర్ణమి నుండి మొదలుకొని కార్తీక పౌర్ణమి రోజు వరకు జరుపుకుంటారు. అయితే అసలు ఈ కార్తీక దామోదర మాసం ఎందుకు కన్నయ్యకు అంత ఇష్టమైనదో చూసేద్దాం రండి. ఓ రోజు నందగోపాలుడు మజ్జిగ చిలుకుతున్న యశోదమ్మ దగ్గరకు వెళ్ళి ఆకలిస్తుందని చెప్పాడట. వెంటనే యశోదాదేవి తను చేసే పనిని పక్కన పెట్టి కన్నయ్యకి పాలు తాగిస్తుందట. అంతలో తనకి వంటగదిలో తాను పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తొచ్చి పాలు తాగే కన్నయ్యని కిందకు దింపేసి తాను వంటగదిలోకి పరిగెత్తిందట. తనని పాలు కూడా తాగనీయకుండా తన పని చూసుకోవడానికి వెళ్ళిన యశోదమ్మపై దేవకీనందనుడికి కోపం వచ్చింది. అక్కడే ఉన్న వెన్నకుండను పగలగొట్టి ఆ వెన్నంతా ఒక రోలు మీద కూర్చొని తినసాగాడట. బయటకు వచ్చిన యశోదమ్మ తన బిడ్డ కనిపించకపోయేసరికి కన్నయ్య కోసం వెతకసాగింది. వెతుకుతూ ఉండగా మన చిన్ని కృష్ణుడు రోలు మీద కూర్చొని వెన్న తింటూ కనిపించాడు. అప్పుడు యశోదమ్మ కిట్టయ్యని కొంచెం గట్టిగా మందలిస్తూ ఒక కర్ర తీసుకుని తన వెంట పరిగెత్తుతూ వచ్చిందట. మొత్తానికి మన కన్నయ్యని పట్టేసిన యశోదమ్మ అక్కడే ఉన్న రోలుని అక్కడే ఉన్న రోలుకి కట్టేయడానికి తాడు తీసుకొచ్చిందట. ఎంత ప్రయత్నించినా ఆ రోలుకి కన్నయ్యని కట్టడం తన వల్ల కావట్లేదట. ఎన్నిసార్లు తాడు తీసుకొచ్చినా ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు కన్నయ్య పుట్టకి సరిపోవట్లేదే. అరే అసలు ఎందుకు ఇలా జరుగుతోంది అని చూ అని అవస్థ పడుతున్న తన తల్లి చూ అని అవస్థ పడుతున్న తన తల్లిని చూసి కన్నయ్య తన తల్లి తన వల్ల బాధపడకూడదు అని ఆ తాడు తన పొట్టకు సరిపోయేలాగా చేసుకుని రోలుకు బంధించబడ్డాడట. ఇలా తన తల్లి పైన ఉన్న ప్రేమతో ఆ దామోదరుడు, ఆ కృష్ణయ్య దామము అనగా ఆ తాడుతో తన ఉదరముకి కట్టించుకొని ఆ రోలుకి బంధింపబడ్డాడు. కాబట్టి ఈ మాసానికి దామోదర మాసం అని పేరు వచ్చిందట. అలా తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ ప్రయత్నంలో అటూ ఇటూ వెళ్తూ తన ఉద్యానవనంలోని ఓ రెండు మద్ది చెట్ల మధ్యలో ఆ రోలు ఇరుక్కుపోయిందట. ఆ రోలును కృష్ణుడు బలవంతంగా బయటికి లాగడంతో చెట్లు రెండు తమ వేర్లతో సహా అలా చెట్లు పెకిలించుకుని పడిపోయిన మరుక్షణమే శాప విముక్తిని పొందాయట. ఇంతకీ శాప విమోచనం కలిగిన వారెవరు? చెట్లకా లేదంటే మనుషులకా? అదేంటో వచ్చే వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం.